లేకుండా రాజకీయ ప్రాబల్యం ఉన్న కుటుంబం నుంచి పాలకొండరాయుడు గారు మాకు చాలా సన్నిహితుడు. మరి వారి కుటుంబం నుంచి వారు పార్లమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మొన్నటి రోజు చేరితే వారు బాలసుబ్రహ్మణ్యం గారు చాలా మాట్లాడిన తీరు చూస్తే నిక్కచ్చైన వ్యక్తి అని నాకు తోస్తా ఉంది. తప్పకుండా వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీ అందరి ముందు చెప్తా ఉన్నాను, మంచి భవిష్యత్తు ఉంటుంది. మరి తప్పకుండా వారికి అత్యధిక ప్రాధాన్యత కూడా ఈ జిల్లాలో మనం ఇవ్వడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మీకు తెలియదు కాదు, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇదే QR code, దీన్ని అదిమితే మిగతా 7 విషయాలు వస్తాయి. అవన్నీ కూడా నేను డీటెయిల్గా చెప్తాను, ముందు క్లుప్తంగా మాట్లాడి. మరి ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసే పథకాలన్నీ అమలు చేస్తూ కొత్తగా నేను సూపర్ 7 సూపర్ 6 ఇచ్చేదే కాకుండా నా మేనిఫెస్టోలో ఉండే అంశాలన్నీ కూడా అమలు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది.
అందుకే వెనక్కి రమ్మన్నా భయ్యా.
మరి ఈ సంవత్సరం రోజుల్లో యువతకు 3,000 చొప్పున ఇస్తా అన్నాడు. ప్రతి యువకుడికి కూడా, నిరుద్యోగ యువకుడికి 36,000 అప్పుపడాడు. ప్రతి మహిళకు కూడా 18,000 అప్పుపడ్డాడు. నెలకు 1,500 ఇస్తా అని చెప్పి. అదేవిధంగా ఏ హామీ తీసుకున్నా కూడా అన్ని రకాల కూడా అమలు చేయకుండా ప్రజలందరినీ కూడా నిరాశకు గురి చేసి ఈరోజు సంవత్సరం రోజులు గడిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి కూడా అమ్మఒడి అమ్మఒడి అంటా ఉంటే వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన తల్లికి వందనం స్కీమ్ కింద కేవలం 8,000 కోట్లే బడ్జెట్లో కేటాయిస్తే దానికి అవసరం 13,200 కోట్లు. ఆ 8,000 కోట్లలో కూడా ఇప్పుడు దాకా 3,200 కోట్లు చెల్లించడం జరిగింది తప్ప ఆయన చెప్పింది కూడా బడ్జెట్లో పెట్టింది కూడా ఇవ్వలేదనేది మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. గతంలో మనం చూసాం మహిళలందరికీ కూడా గ్యాస్ సిలిండర్లను ఎంతమంది మహిళలకు ఇచ్చాడని అడుగుతా ఉన్నాను. తూతు మంత్రంగా ఇచ్చి నేను అమలు చేస్తా అని చెప్తా ఉన్నాడు. ఇందాక అమర్నాథ్ రెడ్డి గారు చెప్పారు, ఏది కూడా అమలు చేయకుండా నా హామీలన్నీ నెరవేర్చేశాను, ఎవరైనా అడిగితే మీ నాలుక మందమని చెప్పి మాట్లాడినాడు చంద్రబాబు నాయుడు. మరి ఎంత నిక్కచ్చిగా పచ్చి అబద్ధాలు చెప్తా ఉంటే ఇంకా కూడా ప్రజల్లో చైతన్యం రాలేదా అని నేను అనుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా కాసుకున్నారు, ఎప్పుడు ఒకసారి ఎన్నికలు, మనం తప్పు చేశాము. జగన్మోహన్ రెడ్డి గారు కరోనా సమయంలో కూడా మాట తప్పకుండా ఇచ్చిన తేదీకి బటన్ నొక్కి అందరికీ కూడా అన్ని సంక్షేమ పథకాలు, కులము, మతము, కేవలం రాజకీయాలు, పార్టీ కూడా చూడకుండా ఇచ్చిన విషయాన్ని మనం అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని మీకు మనం చేస్తున్నాను. ఆ విధంగా కాకుండా ఈరోజు ఏ విధంగా పరిపాలన జరుగుతూ ఉంది, మరి ఇలాంటి పరిపాలన ఈ రాష్ట్రానికి మంచి చేస్తుందా, ఎన్ని తరాలు నష్టపోతాయి, రాబోయే రోజుల్లో ఇప్పుడున్న యువకులందరూ ఏ విధంగా వారు బాగుపడే పరిస్థితి ఉంటుంది, ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలా. బాధ్యతాయుతంగా ఆలోచించే ప్రతి ఆంధ్ర రాష్ట్ర పౌరుడు కూడా ఈరోజు మనం గలమెత్తి మాట్లాడేదే కాకుండా చేతల్లో కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం స్పందించాలని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు దాదాపు కొద్ది గొప్ప తక్కువ 3 లక్షల కోట్లు వారు బటన్ నొక్కి కానీ లేకపోతే నాన్ బీటీ కింద కానీ ఇవ్వడం జరిగింది. మరి అవన్నీ కూడా ఈరోజు మనం ఈ QR code పెట్టి మొన్నటి రోజు చూసా, చాలా నమ్మపలికాడు. ఆ రోజు గోడల మీద అంతా రాశారు, బాబు వస్తే జాబ్ వస్తుందని. వచ్చిన తర్వాత 3 లక్షల కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా తీసేయడం జరిగింది.
బాబు వచ్చే జాబు బాయా.
మరి అదే పరిస్థితి ఇప్పుడు కూడా ఉంది, మార్పు ఏమీ లేదు. ఆయన అధికారం రాకముందు ఒక మాట చెప్తాడు, వచ్చిన తర్వాత ఇంకొక మాట, ఇంకొక తీరు ఉంటుందని కూడా మనం గమనించాలని కూడా మీకు నేను మనవి చేస్తున్నాను. ఇంకొకటి, చంద్రబాబు ఈ మోసాల వల్ల మనకు ఎంత నష్టం కలిగింది, ఎవరైతే మనకు లెక్కలు వేసుకో ఉంటారు, మా ఇంట్లో ఎంతమంది ఉన్నారు, చంద్రబాబు ఇచ్చిన హామీలన్నీ అయితే నాకు 10 లక్షలు వస్తుంది 5 ఏళ్లలో, అదే జగన్మోహన్ రెడ్డి గారు మనకు 4 లక్షలు 5 లక్షలే ఇచ్చాడు, ఇంకా మనం ఇతనికి వేస్తే మనకు 10 లక్షలు వస్తుంది కదా అని చాలామంది మన అభిమానులు కూడా చంద్రబాబు ఓట్లేశారు. మరి ఆ మోసం వల్ల మనకి ఎంత నష్టం జరిగింది ప్రతి కుటుంబానికి మనం తెలియజెప్పాల గ్రామాలలో. అదేవిధంగా చంద్రబాబు ఎగ్గొట్టిన జగనన్న పథకాలు ఒక్కటి కూడా చంద్రబాబు అమలు చేయలేదు. ఈరోజు చూస్తా ఉన్నా వసతి దీవెన, విద్యా దీవెన ఇలాంటివన్నీ కూడా పక్కన పెట్టి, ఫీజు రీయింబర్స్మెంట్ పక్కన పెట్టి చాలామంది పిల్లలందరూ కూడా ఉపాధి హామీ పనులకు స్కూలు కాలేజీలు వదిలేసి పోయే పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా వారు చెప్పిన హామీలు ఏది కూడా నెరవేర్చకపోగా ఈ విధంగా ఎవరైనా మాట్లాడితే, ఈ విధంగా ఎవరైనా క్వశ్చన్ చేస్తే అక్రమంగా కేసులు పెట్టడం. మరి మనం చూసాం, చరిత్ర కూడా అంతా కూడా చెప్తాను. ఇక్కడే కాదు, మన భారతదేశంలో కాదు, ప్రపంచ దేశాల్లో కూడా చరిత్ర చెప్తాది. ఇలాంటి నియంత పరిపాలనలో ఏ విధంగా ప్రజలు తిప్పికొట్టారు, ఏ విధంగా ప్రజలు ఇలాంటి ప్రభుత్వం మీద తిరగబడ్డారో చంద్రబాబు కూడా తెలుసు. మరి అలాంటి పరిస్థితి తెచ్చుకునే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి నెలకొనింది. దీన్ని మనం అందరూ కూడా ఏదైతే మనకి మన పార్టీ ఇచ్చిన ప్రోగ్రాం ఉందో, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి రోజు మా అందరికీ కూడా దీని గురించే ఎక్కువగా చెప్పారు. మరి రీజనల్ కోఆర్డినేటర్లుగా, పార్లమెంట్ అబ్జర్వర్లుగా మేమందరూ కూడా ఇక్కడ వచ్చి మన నియోజకవర్గ కన్వీనర్లకు, ఎవరైతే ఇన్ఛార్జీలుగా ఉంటారో నియోజకవర్గాలకు వారికి, శాసనసభ్యులకు, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు, జిల్లా పార్టీ అధ్యక్షులకు తెలియజెప్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో మళ్ళా జిల్లా పార్టీ అధ్యక్షుడు ప్రతి నియోజకవర్గంలో కూడా ఇలాంటి సమావేశం ఏర్పాటు చేసి అక్కడ ఆ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చెప్పిన తర్వాత గ్రామాలలోకి శాసనసభ్యులు కానీ, అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న శాసనసభ్యులు కానీ, మాజీ శాసనసభ్యులు కానీ, లేదా రీజనల్ కోఆర్డినేటర్లు కానీ, నియోజకవర్గ కోఆర్డినేటర్లు కానీ, వీరందరూ కూడా ప్రతి గ్రామం కూడా తిరిగే పరిస్థితి, ప్రతి మండలంలో కూడా ఇలాంటి కార్యక్రమం నిర్వహించి ఎక్కడ వీలైతే అక్కడ గ్రామాల్లో అటెండ్ కండి. మిగతా అంతా కూడా మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటే ప్రతి వీలున్నప్పుడల్లా కూడా మీరు కూడా ఆ గ్రామాల్లో పర్యటించండి అని చెప్పి నియోజకవర్గానికి ఇన్ఛార్జీలుగా ఉన్న మన నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నాను. మీకు ఒక ప్రాధాన్యత ఉంది రాష్ట్రంలో. ఎన్ని చెప్పినా చెప్పకపోయినా ఈ అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా నిలిచింది. ఇందాకనే ద్వారకనాథ్ రెడ్డి కూడా చెప్పాడు, రాబోయే రోజుల్లో రాజకీయ ప్రాధాన్యం ఉన్న మరి మన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు లాంటి వ్యక్తులు మనకు తోడవుతున్నారు కాబట్టి అన్ని నియోజకవర్గాల్లో కూడా శాసనసభ్యులు గెలవాలా, పార్లమెంట్ సభ్యులు గెలవాలా, అత్యధిక మెజారిటీ మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాల. అలాంటి పరిస్థితి రావాలంటే మనం ఇది గ్రామాలలో అంతా కూడా విస్తృతంగా ప్రచారం చేయాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, తప్పకుండా దీన్ని విజయవంతం చేసే దాంట్లో అందరం కూడా బాధ్యులుగా ఉండాలా, అందరం కూడా పాలు పంచుకోవాలని మరీ మరీ కోరుతూ నాకు.